నమస్కారం, Siti News కి స్వాగతం.
భారతదేశంలో పేద ప్రజలను పీడించి కేవలం కార్పొరేట్ వ్యవస్థలకు మేలు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని మదనపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్ మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ బాగుండాలంటే అది కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని ప్రతి ఒక్కరూ కూడా తమ పార్టీ విధి విధానాలను ఒకసారి గమనించాలన్నారు. రాహుల్ గాంధీ తన వ్యక్తిగత లబ్ధి గురించి ఆలోచించకుండా దేశ ప్రజల అభ్యున్నతకై పేద ప్రజల కష్టాలను తెలుసుకుని వారికి భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో జోడో యాత్ర ప్రారంభించడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆశీర్వదిస్తారని అన్నారు.
అంబానీ లాంటి కార్పొరేట్ వ్యవస్థలకు మాత్రమే ఆయన లబ్ధి చేకూర్చే పని జరుగుతూ ఉంది. బ్యాంకుల్లో వేల కోట్ల రూపాయలు కూడా దాన్ని కట్టే పని లేకుండా తగ్గిస్తారంటే అది కేవలం కార్పొరేట్ వ్యవస్థలకే. అదే ఒక రైతు ఒక కుటీర పరిశ్రమ పెట్టుకున్న వ్యక్తితో ఓ యాభై వేలు, లక్ష, రెండు లక్షలు అప్పు ఉంటే వాళ్ళు ఉరిశిక్ష వేసుకునే వరకు, అంటే సూసైడ్ చేసుకునే వరకు వాళ్ళను ప్రలోభ పెట్టి, వాళ్ళను ఇబ్బంది పెట్టి, వాళ్ళను పీడించి వసూలు చేసే పరిస్థితులు మన భారతదేశంలో జరుగుతున్నాయి. దీన్ని బట్టి అర్థం చేసుకుంటే మోడీ ప్రభుత్వం ఎవరికి మేలు చేస్తూ ఉంది, ఎవరి ద్వారా ఎవరు నష్టపోతూ ఉన్నారు అనేది మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కులాల వారీగా వెతుకుంటే చెప్పనక్కర్లేదు, దాన్ని అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు దాని మీదనే బతుకుతూ ఉన్నారు తప్ప, వాళ్ళ పార్టీ ఆ అంశం మీదనే బతుకుతాను తప్ప దాంట్లో చిత్తశుద్ధి లేదు. ఏ ఒక్కరూ భారతదేశంలో సంతోషంగా లేరు. మణిపూర్ కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి, అవి ఇప్పుడు అప్రస్తుతం. కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు పేదల పక్షపాతి కాదు, కేవలం కార్పొరేట్ వ్యవస్థల పక్షపాతి. ఈ రెండింటిని చూస్తే అదే మోడీకి సహాయం చేస్తున్న, అదే మోడీకి ఒత్తాసు పలుకుతున్న జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రజలకు చేసేది చేయబోయేది ఏమని మాత్రం లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో వస్తేనే భారతదేశ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు సురక్షితంగా సుభిక్షంగా ఉంటారనేది మా కాంగ్రెస్ పార్టీ అభిమతం. కాబట్టి రాబో రోజుల్లో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ విధి విధానాల గురించి, కాంగ్రెస్ పార్టీ ఔన్నత్యం గురించి, కాంగ్రెస్ పార్టీ అవసరం గురించి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ కోసం ఈ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుందో రాహుల్ గాంధీ గారు తన జీవితాన్ని పణంగా పెట్టి దేశమంతా తిరుగుతూ ఉన్నారు. అది ఆయన సొంతం కోసం కాదు, ప్రతి ఒక్క మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ వెనకబడిన తరగతులు అందరూ ఆలోచన చేయాలి. రాహుల్ గాంధీ గారు తన జీవితాన్ని పణంగా పెట్టిండేది మన కోసం. కాబట్టి మనమందరము దాన్ని గుర్తెరిగి రాహుల్ గాంధీ కోసం ప్రతి ఒక్కరము కలిసి ఉంటామని నడుం బిగిస్తే తప్ప మన భారతదేశంలో మనందరము సుభిక్షంగా ఉండం. కాబట్టి ఇరవై నాలుగులో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ వెంట నడవండి. కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్ర, దేశ భవిష్యత్తు ఉంటుందని కాంగ్రెస్ పార్టీ ద్వారా నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నవించుకుంటున్నాను.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.